ముందుగా బీజేపీ సీనియర్ నాయకులు వాసుదేవరావు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. సార్, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే టికెట్లు కేటాయించడంలో చాలా గందరగోళ పరిస్థితి నెలకొంది, చాలా నిరుత్సాహపరులు ఉన్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు?
అంటే మొట్టమొదటిగా రాజ్ న్యూస్ ప్రేక్షకులకి అలాగే నాతోటి ప్యానలిస్ట్ అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ టికెట్ల కేటాయింపు ఆట ఏదైతే కేసీఆర్ గారు మొదలు పెట్టారో ఇది అంటే తానే తెలివిగల్లోడు, మిగిలిన పార్టీలు ఎవరికి మిగిలిన రాజకీయ పార్టీ తెలివితేటలు లేవు అని ఒక తనను తానే ఏదో ఊహించుకొని మిగిలిన అందరినీ మిగిలిన వారి నాయకుల్ని కావచ్చు లేదా ప్రజల్ని కావచ్చు ఇతర రాజకీయ పార్టీని ఏదో బోల్తా కొట్టించేద్దామన్న ఒక ఆలోచనతో తాను తీసుకున్న గోతులో తానే పడే విధంగా ఈ యొక్క టికెట్ల ప్రకటన ఏదైతే ఉందో ఇది కేవలం ప్రకటన, టికెట్ల ప్రకటన, కానీ ఇది బీ ఫామ్ లో ఇచ్చిన నేపథ్యం కాదు. కేవలం నాయకులు కావచ్చు, సిట్టింగ్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కడ చేజారిపోతారో
కండువ కండువ కండువ.
అన్న భయంతో హడావుడిగా ఒక ప్రకటనలు చేసి వారిని ఎటు వెళ్లకుండా, అంటే మన దొడ్లో కట్టేసుకునే విధంగా మరి ఈ రోజు చేయడం జరిగింది. కానీ ఈ రోజు కూడా ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి ఒక్క టికెట్ ఏదైతే అనౌన్స్మెంట్ చేసిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి, అభ్యర్థికి కూడా వాళ్ళందరికీ తెలుసు, చివరి ఆఖరి వరకు బీ ఫామ్ వచ్చే వరకు కూడా డౌటే. కేవలం అసంతృప్తిగా ఉన్న వాళ్ళని జారిపోనీయకుండా చేస్తున్న ప్రయత్నం ఇది. ఆ ప్రయత్నంలో మరో పెద్ద తప్పు ఏం చేశారంటే ఆయన, ఎందుకంటే సిట్టింగ్ దాదాపు 95 సిట్టింగ్ ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారు ఆయన. ఈ 95 సీట్లలో కొంతమంది అరువు కొనుక్కొచ్చుకున్న వాళ్ళు, తెచ్చుకున్న వాళ్ళు ఆ ఎమ్మెల్యేలు ఉన్నారు. అంటే 12 మంది కాంగ్రెస్ వాళ్ళు, ఇద్దరు మా ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన టీడీపీ ఎమ్మెల్యేలు, అలాగే ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు, వీళ్ళందరినీ తెచ్చుకున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళు టికెట్లు ఇవ్వడం జరిగింది. అసలు సోషల్ ఇంజనీరింగ్ ఏదైతే సమసమాజ స్థాపన లేకపోతే సామాజిక న్యాయం ఏదైతే అవలంబించాలో రాజకీయాల్లో దాన్ని పూర్తిగా వైఫల్యం చెందారు. దాదాపు 50 మనం చూసాం, 58 మందికి ఓసీలకి ఇవ్వటం జరిగింది. మరి బీసీలు దాదాపు 52% బీసీలకి కేవలం 23 సీట్లు ఇవ్వటం జరిగింది. ఈ లెక్కన అంటే ఓన్లీ కేవలం